Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. ఈరోజు లంచ్లో ఏమేమి ఉన్నాయి, వాటి రెసిపీస్ కూడా చూసేద్దాం రండి. కపరల్లాకు పచ్చడి, అలాగే క్యాప్సికమ్ మసాలా కర్రీ, గోరు చిక్కుడుకాయ తాలింపు, చల్లచల్లని పెరుగు, పాపకైతే సగ్గుబియ్యము గంజిగాంచాను. ఇంకా ఆలస్యం చేయకుండా లంచ్ అయితే చేసేద్దాం రండి. టైం చూస్తే 11:32 AM అయింది మధ్యాహ్నము. చాలామంది మీరు రాత్రి చేస్తున్నారా మధ్యాహ్నం చేస్తున్నారా అడుగుతున్నారు. లంచ్ అంటే మధ్యాహ్నమే కదండి చేసేది. స్టవ్, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేస్తున్నాను. పొద్దున అయితే క్లీన్ చేద్దాం అనుకుంటాను, కానీ మళ్ళీ పాలు అవన్నీ, టీలు కాఫీలు అవన్నీ పొంగి మళ్ళీ గలీజ్ అయిపోతుంది. అందుకే లంచ్ చేసే ముందు అయితే స్టవ్ క్లీన్ చేస్తాను. ఈరోజు లంచ్లోకి అయితే గోరుచిక్కుడుకాయలు, క్యాప్సికము, అలాగే పైనుంచి కొంచెం త్రోటు గరగరాని ఉంది, అందుకనేసి కప్రల్లాకు తెచ్చాను. వర్షానికి బాగా వచ్చేసింది కప్రల్లాకు. గోరుచిక్కుడుకాయలు కట్ చేసేసాను, కప్రల్లాకు అలాగే క్యాప్సికన్ని పెద్ద సైజులో రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు 3 రకాలు ఉన్నాయి కాబట్టి అందులో అన్నం పెట్టాలి. గబగబా ఫాస్ట్గా చేయాలంటే లంచ్ రెండు పక్కల స్టవ్ ఆన్ చేసి ఒక పక్క గోరుచిక్కుడుకాయ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేశాను, ఇంకో పక్క అన్నానికి కూడా పెట్టేశాను. ఈ గోరుచిక్కుడుకాయ ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, త్వరగా అయిపోతుంది అనమాట పని కూడా. ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ మీద కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ చెత్త అంతా క్లీన్ చేసేసాను. ఈ వంట చేయడం ఏమో కానీ 10 సార్లు చేతులు కడుక్కోవడం, 10 సార్లు క్లీన్ చేయడమే సరిపోతుంది. క్యాప్సికమ్ కర్రీకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పెద్దగా మసాలా అయితే వేయను, లైట్గా వేస్తాను. ఎందుకంటే ఇంట్లో ఎక్కువ తినరు, మంట అంటారు కాబట్టి కడుపులో గ్యాస్ ఫామ్ అవుతుందని. కొన్ని ధనియాలు, నువ్వులు, సోంపు, తినే శనగపప్పు, అలాగే ఒక ఆనియన్ తరుగు, ఒక పచ్చిమిర్చి, 2 పండు టమోటాలు వేసి కొద్దిగా జీడిపప్పు కూడా వేస్తున్నాను. నేనైతే కొబ్బరి ఎక్కువ వాడను, నాకు పట్టదనమాట. అందుకే నేను కొబ్బరి ప్లేస్లో జీడిపప్పు వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసి ఫైన్గా మిక్సీ పట్టేశాను. ఇంకా మనం గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ లోపల మిద్దెపై నుంచి తెచ్చిన కప్రల్లాకు కూడా ఆకులంతా సపరేట్ చేసుకుంటున్నాను కాడలు ఒలిచేసి. ఈ కప్రల్లాకు హెల్త్కి చాలా మంచిది. జలుబు దగ్గు చేసినప్పుడే కాదు, మిగతా అప్పుడు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే బీపీ షుగర్ ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిది. కప్రల్లాకుని జస్ట్ ఇలా కాండం నాటినా కూడా వచ్చేస్తుంది, చెట్టు కూడా అవసరం లేదు. ఇప్పుడు కప్రల్లాకు పచ్చడి కోసము స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కప్రల్ ఆకులన్నీ ఒలుచుకున్నాం కదా, నీట్గా వాష్ చేసుకున్న ఆకులన్నీ వేసేయాలి. ఈ కప్రల్ ఆకుని ఎక్కువగా వేయించకూడదు, త్వరగానే మగ్గిపోతుంది. కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేయించామనుకోండి అందులో ఉన్న విటమిన్స్ మినరల్స్ అన్నీ పోతాయి. సో లైట్గా అలా వేయించేసరికి మెత్తబడిపోతుంది. ఈ స్టేజ్లో మనం తీసి పక్కన పెట్టేసుకుందాం.
అదే ప్యాన్లో కొద్దిగా ధనియాలు, అలాగే ఉద్దిపప్పు, పచ్చిపప్పు కొద్దిగా, ఎక్కువ వేసుకోవద్దండి, హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర కొంచెం, అలాగే పచ్చిమిర్చి 4, ఎండుమిర్చి 4 కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఈ బుల్లి బుల్లి పచ్చిమిర్చి కూడా మా మిద్ది పైనే పండింది. ఒకే ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి కాసాయి అనమాట. దీనికి మించి ఆ సైజు పెరగదు. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేయాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా వేయించుకోవాలన్నమాట. మనం చింతపండుని ఇలా వేయించడం వల్ల చింతపండు అనేది మెత్తపడుతుంది మిక్సీకి వేసేటప్పుడు. లాస్ట్లో కొద్దిగా నువ్వులు వేస్తున్నాను. ఫస్టే వేసుకోకూడదు నువ్వులు, ఎందుకంటే చిటపట అనేసి మొత్తం ఎగిరిపోతుంది. నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి. ఆల్రెడీ మనము పోపు గింజలన్నీ వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టేసిన తర్వాత ఆకు వేసుకోవాలి. ఆకు ఎందుకంటే త్వరగా మెదిగిపోతుంది, తర్వాత ఆ గింజలు మెదగవు. ఫస్ట్ గింజలను వేసుకొని మెదిపేసిన తర్వాత ఆకు వేసుకోవాలి. ఇక్కడ 2 టైమ్స్ నేను ఉప్పు వేసాను. ఉప్పు ఎక్కువైపోయింది అనేసి మళ్ళీ 4 ఆకులు ఎక్స్ట్రా వేసాను అనమాట. మర్చిపోయి 2 టైమ్స్ వేసేసాను. ఎలా గమనించాను కాబట్టి దాన్ని సరిచేసి పోపు పెట్టేశాను. కప్పరిల్లకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి గోరుచిక్కుడుకాయ తాలింపు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత దంచిన తెల్లగడ్డలు, అలాగే ఒక ఎర్రగడ్డ తరుగు వేసుకొని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఎర్రగడ్డ పచ్చి స్మెల్ పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేగాలన్నమాట. ఈ స్టేజ్లో ఉడకపెట్టి వంచుకునేసిన గోరుచిక్కుడుకాయలు కూడా వేసి కాసేపు వేయించాలి ఆయిల్లోనే. లైట్గా గోరుచిక్కుడుకాయ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తగినంత కారము, అలాగే ధనియా పొడి కూడా వేసుకోవాలి. కారం ధనియా పొడి వేసాం కదా, పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. వెంటనే తీసేయకూడదు. గోరుచిక్కుడుకాయ మరింత కమ్మగా ఉండడం కోసము ఇక్కడ నేను శనగల పొడి వేసుకుంటున్నాను. శనగల పొడి లేకపోతే తెల్లగడ్డ పొడి, పల్లీల పొడి ఏదైనా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా వేగిపోయిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకుంటే గోరుచిక్కుడుకాయ తాలింపు అయితే మనకి రెడీ. ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోతుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది గోరుచిక్కుడుకాయ తాలింపు. ఇప్పుడు క్యాప్సికమ్ మసాలా కర్రీ చేసుకోవడం కోసము స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్, ఎందుకంటే క్యాప్సికమ్ అన్నీ వేగాలి కాబట్టి. ఇన్ కేస్ ఆయిల్ ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు స్టీమ్ చేసుకోండి ఈ క్యాప్సికమ్ని, సరిపోతుంది. నేను మసాలా కర్రీ కాబట్టి చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే ఎక్కడో పోతుంది క్యాప్సికమ్ని, అందుకే పెద్ద పెద్ద ముక్కలుగా రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇవి చూడ్డానికి రౌండ్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి కదా, వాటన్నిటిని బాగా నూనెలో వేయించాలి, కొంచెం మెత్తబడాలన్నమాట. ఆల్మోస్ట్ 70% ఫ్రై అయిపోవాలి. చాలామంది క్యాప్సికమ్ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళైతే ఇలా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది యమ్మీ యమ్మీగా. క్యాప్సికమ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మెత్తగా ఉడికిపోయి సాఫ్ట్గా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, క్యాప్సికమ్కి పట్టాలి కదా అందుకని లైట్గా వేసుకుంటున్నాను. తర్వాత కర్రీలో వేసుకుందాము. ఫస్ట్ అయితే కొంచెం లైట్గా ఉప్పు వేసి వేయిస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతుంది. క్యాప్సికమ్ వేయించుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, త్వరగానే మగ్గిపోతుంది. ఆల్మోస్ట్ 70% ఉడికిపోయింది. ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేస్తున్నాను. నేనైతే పెద్ద పెద్ద క్యాప్సికమ్ని ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా చిన్న చిన్న క్యాప్సికమ్స్ అయితే డైరెక్ట్గా అలానే వేసుకునేయచ్చు, ఇంకా ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. క్యాప్సికమ్ తీసుకొని పక్కన పెట్టేసాం కదా, ఈ ఆయిల్లోనే పోపు వేసి తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇందులోనే ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకోకండి, ఘాటు అయిపోతుంది. 2 స్పూన్లు అంటే 2 స్పూన్లే. ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, ఫస్ట్లో చూపించాను కదా క్యాప్సికమ్ మసాలా అనేసి, దాన్ని కూడా వేసేస్తున్నాను. ఈ మసాలా మొత్తము పచ్చి స్మెల్ పోయేంత వరకు, నూనె పైన తేలేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత తగినంత కారము, ధనియా పొడి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఆయిల్లోనే కారం బాగా వేగిపోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్నాం కదా క్యాప్సికమ్ ముక్కల్ని, అవి కూడా వేసేస్తాము. క్యాప్సికమ్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకునేయాలి. ఈ స్టేజ్లో కొంచెం అడుగు అంటుతూ ఉంటుంది, సో చూసుకొని ఒకసారి కలుపుకోండి. ఆల్రెడీ మిక్సీ పట్టాం కదా, దానికి కడిగిన నీళ్ళు, అలాగే ఒక చెంబు నీళ్ళు అంటే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. మరీ ఎక్కువ నీళ్ళు పోసుకోకండి, ఆల్రెడీ క్యాప్సికమ్ వేగిపోయింది కాబట్టి తక్కువ టైం పడుతుంది. తగినంత ఉప్పు వేసుకునేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి అన్నీ సరిపోయిందా లేదా, కారము ఉప్పు అన్నీ సరిపోయిందా లేదా అని చూసుకున్న తర్వాత లైట్గా గరం మసాలా వేస్తున్నాను. అంతా వేసి కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చేసుకోండి. చివరిగా కొద్దిగా అంటే లైట్గా చింతపండు రసం కూడా పిండుకుంటున్నాను. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోతుంది. చివరిగా కొత్తిమీర వేసుకొని దించుకుంటే yummy yummy capsicum curry ready. చపాతీలోకి అయినా అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది, ఇడ్లీలోకి కూడా తినచ్చు. ఇంకా మా పాపకైతే జ్వరం వచ్చింది, మందులు వేసి వేసి వేడైపోయింది అనమాట. వేడి తగ్గడం కోసము ఇక్కడ నేను సగ్గుబియ్యము గంజి అయితే కాంచుతున్నాను. ఇది చిన్న సగ్గుబియ్యము, లైట్గా నెయ్యి వేసి వేయించేసిన తర్వాత ఒక చెంబు నీళ్ళు పోసి ఉడికించుకునేయాలి. ఇందులో టేస్ట్ కోసము జీలకర్ర ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. నార్మల్గా స్వీట్ చేసుకుంటాం కదా అలాగే, కానీ ఇది హాట్ అనమాట. జ్వరము వచ్చినప్పుడు నోటికి సప్పగా ఉన్నప్పుడు ఇలా గంజి కాంచుకుంటే సూపర్గా ఉంటుంది. సగ్గుబియ్యం గంజి కూడా అయిపోవచ్చింది. ఈరోజు లంచ్లోకి వేడివేడిగా అన్నము, క్యాప్సికమ్ కర్రీ, కప్రల్లాకు పచ్చడి, గంజి, అలాగే గోరుచిక్కుడుకాయ తాలింపు. ఈ వంటలన్నీ అయ్యేసరికి టైం వచ్చి 1:03 అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Tata, bye bye.